Devara team chit chat with Mass Ka Das with Tiger.
star boy
మీరు బాంబే షిఫ్ట్ అయిపోవచ్చు కదా, అన్ని భాషల్లో డబ్బింగ్ చెప్పడం ఏంటన్నా?
నేను ఇక్కడనే. నీకొచ్చుగా హిందీ బానే.
హిందీ ఆతా అంటే భయ్యా ప్యాస్ డాలో.
ఎట్లుందన్న రొమాన్స్ చేస్తున్నప్పుడు Devara?
మీరు అనుకుంటున్నట్టు రొమాన్స్ ఉండదు కానీ
ఆ లెవెల్ రొమాన్స్ ఉండదు అంటారు.
కరెక్ట్ కరెక్ట్, ఈ లెవెల్ రొమాన్స్ ఉండదు కానీ
మీది హరాస్మెంట్ రా నీది.
మనోడికే అవుతాయి ఇట్లాంటి అన్ని ఐటమ్ పనులన్నీ కదా.
అదేలా నా పిలిచి మరీ ఇజ్జత్ తీయండి ఇంటర్వ్యూ. మీరు దొబ్బేయండి,
నేను అదే చెప్పబోతుంటే మధ్యలో ఆపిండు, నీ మ్యాటర్లోకి వచ్చిండు ఆయన.
నేను నేను మ్యాన్ సారీ నవ్వద్దు.
నీ మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు.
రాకూడదు.
మనం NTR రంగానే ఓ మాస్టర్ అట్లా కూర్చొని ఉంటాడు, విజిటింగ్ రూమ్లో కూర్చోబెట్టి వెళ్ళేసరికి వంటగదిలో ఉంటారు.
What is N T R's fear అన్న?
క్లీషే అనుకోకపోతే చెప్తా, my fear is
Devara team chit chat with Mass Ka Das with Tiger.
star boy.
మీరు బాంబే షిఫ్ట్ అయిపోవచ్చు కదా, అన్ని భాషల్లో డబ్బింగ్ చెప్పడం ఏంటన్నా?
నేను ఇక్కడనే. నీకొచ్చుగా హిందీ బానే.
హిందీ ఆతా అంటే భయ్యా ప్యాస్ డాలో.
ఎట్లుందన్న రొమాన్స్ చేస్తున్నప్పుడు Devara?
మీరు అనుకుంటున్నట్టు రొమాన్స్ ఉండదు కానీ
ఆ లెవెల్ రొమాన్స్ ఉండదు అంటారు.
కరెక్ట్ కరెక్ట్, ఈ లెవెల్ రొమాన్స్ ఉండదు కానీ
మీది హరాస్మెంట్ రా నీది.
మనోడికే అవుతాయి ఇట్లాంటి అన్ని ఐటమ్ పనులన్నీ కదా.
అదేలా నా పిలిచి మరీ ఇజ్జత్ తీయండి ఇంటర్వ్యూ. మీరు దొబ్బేయండి,
నేను అదే చెప్పబోతుంటే మధ్యలో ఆపిండు, నీ మ్యాటర్లోకి వచ్చిండు ఆయన.
నేను నేను మ్యాన్ సారీ నవ్వద్దు.
నీ మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు.
రాకూడదు.
మనం NTR రంగానే ఓ మాస్టర్ అట్లా కూర్చొని ఉంటాడు, విజిటింగ్ రూమ్లో కూర్చోబెట్టి వెళ్ళేసరికి వంటగదిలో ఉంటారు.
What is N T R's fear అన్న?
క్లీషే అనుకోకపోతే చెప్తా, my fear is.